హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్ చిక్కుడుకాయలు పెట్టారన్నారు కదా, చూసారా? ఇవి ఓన్లీ పప్పులే పప్పులే ఒలుచుకోవాలండి బాగా. ఇప్పుడైతే చిక్కుడుకాయ కూర చేద్దాం అనుకొని కడాయి పెట్టేశాను. ఇంకా దాని కడాయి హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. మేము ఆయిల్ అయితే చాలా అంటే చాలా తక్కువ తింటామండి, అసలు కొంచెమే తింటాము. చూసారా? ఇంకా తర్వాత మసాలా ఇవి ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. ఆవాలు, కరివేపాకు, జీలకర్ర మొత్తం వేసేసుకోవాలి. ఆ తర్వాత చూసారా, మెంతికూర ఫ్రెష్గా కడిగి పెట్టేసాను, అది మా తోటలోది. తర్వాత పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ముందు ఉల్లిపాయలు వేసి దాన్ని బాగా డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఈ టమాటాలు వేసుకోవాలండి, లేకపోతే కనుక అసలు వేగవు సరిగ్గా. అందుకని అవి దోరగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత మనం చిక్కుడు గింజలన్నీ మనం ఇలానే ఫ్రై చేస్తే అస్సలు ఉడకవండి. అందుకని ఫస్ట్ కుక్కర్లో వేసేసి ఆ తర్వాత దీంట్లో వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. ఇది పసుపు, ఉప్పు వేసి బాగా కలబెట్టుకోవాలి. అప్పుడు బాగా డీప్ ఫ్రై అయ్యి బాగా వేగుతాయి అన్నమాట. ఆ తర్వాత మూత పెట్టేసేసుకోవాలి. అంతలోపు ఇవి ఉన్నాయి కదండి కుక్కర్లో వేసినవి, విజిల్స్ ఇంకా తీసేసేసి ఇంకా దాన్ని మూత ఓపెన్ చేసేయాలి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయి. నీళ్ళు కూడా వేస్ట్ చేయకూడదు, నీళ్ళతో సహా మొత్తం దాంట్లో వేసేసుకుంటే ఈ వీటిలలో ఉన్న ప్రోటీన్స్ ఏమన్నా కూడా అవి మనకు పడతాయి. చూసారా ఎంత బాగా ఉడికినాయో, ఎంత బాగున్నాయో. అవి డీప్ ఫ్రై అయిన తర్వాత అట్లనే వేసేసుకోవాలి. అంతలోపు నేను ఇంకా మసాలా తయారు చేస్తాను. నేను మసాలా ఎప్పుడూ స్టాక్ పెట్టుకోనండి, ఎప్పుడు మసాలా అప్పుడే దంచుకుంటాను. అంతలోపు ఇవి దీంట్లో వేసేసి కలిపి కొద్దిసేపు స్లిమ్లో పెట్టాలి. ఆ తర్వాత కారం కూడా వేసేస్తున్నాను, బాగా పట్టిద్ది అనేసి. కారం వేసిన తర్వాత మెంతి కూర కూడా దాంట్లో వేసేయాలి. అసలు మెంతి కూర చిక్కుడుకాయ కర్రీ సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది, మన ఒంటికి కూడా చాలా మేలు చేస్తుంది. అందుకని చిక్కుడుకాయ మెంతి కూర సో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒకసారి అందులో మా పొలంలో ఇది కూడా.
దాని తర్వాత మసాలా తయారు చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు మసాలా అప్పుడే తయారు చేసుకుంటాను అండి, స్టాక్ అస్సలు పెట్టుకోను. ఎంతసేపు దంచుకుంటాను, ఒక 5 నిమిషాల్లో. దానికి ఎప్పటి నుంచి స్టోర్ చేసి పెట్టుకోవడం, దాంతో అలా ఇలా ఉంటాయి అనేసి నేను ఎప్పుడే స్టోర్ చేసి పెట్టుకుంటాను. చూసారా, మా తోటలో అది బిర్యానీ ఆకు కూడా ఉంటే అది కూడా తెచ్చేసాను, స్మెల్ బాగుంటుంది అనేసి. ఇది బాగా కలపాలి. కలిపి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల సేపు ఉడికించినామంటే ఇంకా చాలా బాగా బాగా పట్టేసిద్ది. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ బాగా పట్టేస్తాయి వాటికి. ఇప్పుడు చూడాలి ఉప్పు సరిపోయిందో లేదో అనేసి. లాస్ట్లో సరిపోతే కనుక ఇంకా మూత పెట్టేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కూర సూపర్తో సూపర్ టేస్ట్, స్మెల్ సూపర్తో సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి మర్చిపోకుండా అసలు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.